ఈరోజు మనం మీకు అత్యంత ముఖ్యమైనటువంటి బ్యాటరీస్ గురించి నేర్చుకోబోతున్నాం. అంటే బ్యాటరీస్ అనగానే మనకు రెండు రకాల బ్యాటరీస్ గుర్తుకొస్తాయి. ఒకటి రీఛార్జబుల్, రెండు నాన్ రీఛార్జబుల్. బ్యాటరీస్లో కాంబినేషన్ చూస్తే దాంట్లో వేరు వేరు వేరియేషన్స్ వస్తాయి. Anyway examination point of వ్యూలో బ్యాటరీస్ నుంచి మ్యాక్సిమంలో మ్యాక్సిమం 5 నుంచి 7 బిట్ల వరకు పడే అవకాశం ఉంది. ఏంటండి 5 నుంచి 7 బిట్లు. 2018 నోటిఫికేషన్లో తెలంగాణలో అయితే 5 to 7 bits పడ్డాయి యావరేజ్గా. ఏపీ ఎగ్జామ్లో ఖచ్చితంగా 4 or 6 రెండు ఎగ్జాములు జరిగాయి, దాని మీద బిట్. హెడింగ్ పెట్టండి, బ్యాటరీస్. బ్యాటరీస్ చెప్పండి, బ్యాటరీ అంటే బ్యాటరీస్లో ఏమేం బ్యాటరీస్ వస్తాయి ఇటు వినండి. ఇక్కడ మెయిన్గా బ్యాటరీస్ని మనం ఏమని పిలుస్తామంటే సెల్ అని పిలుస్తాం కదా. సెల్ అంటారా ఇంకేమని అంటారా? సెల్ అంటే ఈ ఫోన్, ఈ సెల్ ఫోన్ అని ఎందుకు వచ్చింది పేరు? సెల్ ఉంటుంది కాబట్టి ఆ ఫోన్కి దాన్ని సెల్ ఫోన్ అని పిలిచారు. సెల్ అంటే కథమేగా, ఇది ఇచ్చేయడం. మీరు ఇప్పుడు నా గూగుల్లో కొట్టండి సెల్ అంటేనేమో ఈ సెల్ వస్తుంది. ఇక సెల్ ఏమో అంటారు మన వాళ్ళు. మనం తీసుకెళ్ళి ఏం చేయాలి అప్పుడు వాళ్ళు సెల్ ఏమో అంటే ఏదన్నా బ్యాటరీలో ఉన్నది ఉడవిక్కబోయి ఇవ్వాలి. నేను అడిగింది సెల్ కాదు సెల్ ఫోన్ అన్నారు అనుకో, మరి పూర్తిగా చెప్పాలి కదా అని జోకేయచ్చు. అంటే what is mean by cell? Cell యొక్క అప్లికేషన్స్ ఏమిటి, సెల్కి సంబంధించి ఏమేమి అంశాలు ఉంటాయి అనే దాని మీద ఒక బేసిక్ ఇంట్రడక్షన్ మనం సిలబస్లో నేర్చుకో. Then next Faraday's laws. మళ్ళీ వచ్చిండే తాత ఫారడేస్ లాస్ అంట. ఫారడే యొక్క నియమాలు ఏంటి? ఆ నియమము ఫారడే మొదటి నియమము, ఫారడే రెండవ నియమము. ఆ నియమాల గురించి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. నాకు విచిత్రం అనిపించే విషయం ఏంటంటే ఎన్నో క్వశ్చన్స్ ఉండగా ఏపీ ఎగ్జామ్లో దీని మీదనే వాడు రెండు సార్లు, రెండు ఎగ్జామ్లో రెండు సార్లు బిట్ అడిగాడు. అంటే మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం. దాని తర్వాత ప్రైమరీ సెల్స్ అని ఉంటాయి.
ప్రైమరీ సెల్స్ అని ఉంటాయి. మనందరం ఫస్ట్ ప్రైమరీకి ఎక్కడ పుట్టిన వాళ్ళం? మనం అంతా మంచం మీద అన్నోళ్ళమేనా? గొర్రె లెక్క కాదు, మనిషి లెక్కనే అన్నోళ్ళం కదా. తర్వాత ఏమైపోయింది? పరిగెత్తాం, మోకాలు చిప్పలు బలగొట్టుకున్నాం, మనంతరం మనం ఏం చేసాం? అట్లా ఫస్ట్ పుట్టిన బ్యాటరీ ప్రైమరీ సెల్స్. దీంట్లో కొన్ని బ్యాటరీస్ ఉంటాయి మిత్రమా. ఏంటా బ్యాటరీస్? నెంబర్ 1, ఒకటి వోల్టా సెల్ అంటారు, దాన్నే వోల్టాయిక్ సెల్ అంటారు. దానికి ఇంకొక పేరుతో ఎగ్జామ్లో అడుగుతాడు వాడు, గాల్వానిక్ ఘటము అంటాడు. ఏ ఘటము మిత్రమా? గాల్వానిక్ ఘటము అని అంటాడు. దాంతో పాటుగా మళ్ళీ మనం చూస్తే ఇంకేమొస్తాయి? వోల్టాయిక్ సెల్తో పాటుగా Daniell cell, Daniell cell, next Leclanche cell, next dry cell, next bichromate cell. దీని మీద మనం చూడాలి. ఇందులో ఈ ప్రైమరీ సెల్స్లో చూస్తాం. Then next ఇవి రీఛార్జ్ చేసుకునే ఫెసిలిటీ ఉందా? ఉండదు. ఒక్కసారి వాడినామంటే వాడి పని అయిపోయిందని తీసుకొని పెంట బొంద మీద పడేసేస్తాం. పెంట తెలుసా మీకు? చెత్త చెదారం వేస్తే గార్బేజ్. సెకండరీ సెల్స్ రీఛార్జ్ చేసుకోవచ్చు, వాడుకున్నానికి వాడుకున్నంత. ఒక్కొక్కరైతే మామూలుగా వాడరు. ఎప్పుడో ఉన్నటువంటి 1100 ఫోన్లు కూడా ఇప్పుడు చూస్తున్నాను నేను. కొంతమంది వాడకం కీప్యాడ్ల నెంబర్లు నరిగిపోయినాయి. ఇది 1 2 అని వాడిని అలవాటుకు ఉంటుంది కదా, ఎర్ర బటన్ పచ్చ బటన్ అన్నీ పోయినాయి, అయినా వాడుతూ ఉన్నారు. అది ఎవరి గొప్పతనం? అది డ్రై సెల్. కనీసం 10 years phone అది. ఈ డ్రై సెకండరీ సెల్స్లో మనం మెయిన్గా అడ్వాంటేజ్ చాలా వరకు మనం చదువుకోవాల్సిన విషయం ఏంటంటే అంటే lead acid cell, lead acid ఘటము అంటారు. ఓ ఇది పెద్ద చరిత్ర, చాలా పెద్ద టాస్క్ ఉంటుంది ఇది. నెక్స్ట్ ఆల్కలిన్ సెల్స్ అంటాం.
ఆల్కలిన్ సెల్స్ అంటారు. ఒకటి నికెల్ ఐరన్ సెల్, రెండవది nickel cadmium cell. Nickel iron cell, ఇంకోటి నికెల్ క్యాడ్మియం సెల్. ఇక మనం కొంచెం మనం మామూలుగా ఉండదు కదా, ఎట్లుంటుంది, ఇదే రమ్మంటే ఇల్లంతా మనది అంటాం కాబట్టి అప్పుడప్పుడు కొన్ని మనం ఎక్స్ట్రా నేర్చుకుంటాం. ఏ సెల్ అంటారు అంటే హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ అంటాం. Fuel cell, fuel cell. Fuel అంటే ఏంటి? ఇంధనం. ఏ ఇంధనంతో నడుస్తుంది అది? హైడ్రోజన్తో నడుస్తుంది కాబట్టి ఫ్యూయల్ సెల్ అంటాం. అవి మీరు కొట్టినే వస్తుంది గూగుల్లో ఫ్యూయల్ సెల్ బ్యాటరీస్ అంటే. ఇప్పుడు మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు, ఏంటది? నీళ్ళతో నడిచే కారు, పేపర్లో చూస్తూ ఉంటారు, అది ఇదే కథ. Then next దీంతో పాటుగా ఇక మన అందరి మొబైల్ ఫోన్స్లో అంటే ఏ బ్యాటరీ అది? లిథియం అయాన్ బ్యాటరీ అంటాం. Ion batteries, lithium ion batteries ఉపయోగిస్తాం. ఇది మనకి ప్రైమరీ సెల్స్, తర్వాత ఎవరు? Secondary cells. వీటి తర్వాత ప్రతి బ్యాటరీస్కి కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. డిసడ్వాంటేజెస్ అంటే ఏంటిది? లోపాలు ఉంటాయి. ఆ లోపాలను మనం ఏం చేయాలి? టెస్ట్ల ద్వారా కనుక్కుంటాం. మనకు కదా జ్వరం వస్తే రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, స్కాన్ చేయాలి, అవునా కదా? గోరు ఊడిపోయిందని కనుక మనం పోతే డాక్టర్లు స్కానింగ్, సిటీ స్కానింగ్, రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, మరి ఏ పరీక్షలు లేకుండా మరి ఆ రోజులు ఎట్లా వైద్యం చేశారే? అవునా కదా? ఆ రోజుల్లో క్యాన్సర్ లేదా? ఉన్నది. ఆ రోజుల్లో కూడా క్యాన్సర్ ఉన్నది, ఆ రోజుల్లో కూడా క్యాన్సర్ ఉన్నది, ఎందుకు లేదు? అవునా కదా? అట్లా ప్రతి మనిషికి కొన్ని టెస్టులు చేయాలి. ఏం టెస్టులు? Unit test, quarterly test, half yearly టెస్టా? ఏం టెస్టులు చేయాలో చెప్పండి. ఎగ్జామ్స్లో వచ్చే టెస్టులు ఒకటి హైడ్రోమీటర్ టెస్ట్, నెంబర్ 2 HRDT test, number 3 cadmium test, cadmium test, cadmium test.
నెక్స్ట్ ఇది ముఖ్యమైనటువంటి పరీక్ష. ఈ పరీక్షలు అనేవి చాలా ఇంపార్టెంట్ మనం ఇప్పుడు చదువుకునే వాటిలో. ఇవి అయిపోగానే మనకి కాంబినేషన్స్ వస్తాయి. కాంబినేషన్స్ మీరు ఈ మధ్య ఒక షార్ట్ పెట్టాను, మీకు చూసి తెలుసో తెలియదు. బ్యాటరీస్ సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఒక షార్ట్, దాని మీద వీడియోస్ పెట్టాను చూసారా? మీద ఒకటి స్క్రోల్ పెట్టాను, series parallel, series cum parallel. ఈ కాంబినేషన్స్లో మూడు రకాల కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకటేమో సిరీస్ అండి, ఒకటేమో సిరీస్. దీంట్లో సిరీస్ కాంబినేషన్ అంటే ఏమిటో మీకు తెలుసు, ప్లస్ మైనస్ ప్లస్ మైనస్. ఒకని కాలకాడ ఒకటి తలకాయ పెట్టి పడుకుంటే దాన్ని సిరీస్ అంటారు, అవునా కదా? అన్ని తలకాయలందరూ ఒక దిక్కు పెట్టి కాళ్ళన్నీ ఒక దిక్కు పెడితే దాన్ని ఏమంటాం? ప్యారలల్. దానికి ఎందుకు అయ్యా అంతగా నాకు కష్టపడు, నాకు అర్థం కాదు. ఒక్కొక్కడు మర్చిపో, సార్ సిరీస్ అంటే ప్యారలల్ అంటే అయ్యో ఏం లేదురా బాబు, అరే కాలకట్టు అన్నవేంద్రా అని అంటాం. మనకు కూడా అంటాం కదా అప్పుడప్పుడు, ఏ నువ్వు వాళ్ళ కాలకట్టు పడి నువ్వేంద్రా నాకు చెప్పేది అంటాం అప్పుడప్పుడు. అంటే ఇది సిరీస్. ఇంకోటి ఏంటిది? ప్యారలల్. ఇది ఇంకోటి సిరీస్ కమ్ ప్యారలల్. లవర్స్ పార్క్లో పడుకుంటారు కదా, like that. Series cum parallel చేయబట్టే పోతుంది. సిరీస్ సిరీస్గా ఉండాలి, ప్యారలల్ ప్యారల్గా ఉండాలి. కానీ ముచ్చటంతా మారిపోయి సిరీస్ కమ్ ప్యారలల్ అయ్యేసరికి జీవితంలో సమస్యలు తయారవుతున్నాయి. అంత ఈజీగా దీని మీద మస్తు లెక్కలు చేయాల్సి వస్తుంది. సిరీస్లో కరెంట్ సూత్రం కనుక్కోవాలి, ప్యారలల్లో కరెంట్ సూత్రం కనుక్కోవాలి. ఇట్లా రకరకాల కాంబినేషన్స్ మనం వాడుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఛార్జింగ్, అవునా కదా? ప్రతి మనిషికి తిండి ఎంత ముఖ్యమో బ్యాటరీకి ఏం కావాలి? ఛార్జింగ్ ముఖ్యం. కొత్తగా తీసి పడేస్తే నడవదు కదా ఛార్జింగ్. ఏంటా ఛార్జింగ్? ఒకటి సిసి మెథడ్, కరెంట్ ఛార్జింగ్. రెండవది సివి మెథడ్. మూడవది సిసి అండ్ సివి మెథడ్. నాలుగవది ట్రికిల్ ఛార్జింగ్, ట్రికల్ ఛార్జింగ్. ఐదవది ఫాస్ట్ are Boost charging. మనం ఇప్పుడు బ్యాటరీస్లో మీరు చూడండి ఒకసారి, బూస్ట్ ఛార్జింగ్ అంటారు, లేదా ఫాస్ట్ ఛార్జింగ్ అంటారు, లేదా సూపర్ ఫాస్ట్ వస్తున్నాయి. పెట్టంగానే సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్ అని పడుతుంది. అటు తిరిగి ఇటు తిరిగే వరకు 50 ఎక్కుతుంది. అది. ఒకప్పుడు ఛార్జింగ్ పెట్టి చూసేది, పుల్ల టుక్కు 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 అని ఎత్తుకుంటూ పోయేది. ఇప్పుడు ఛార్జింగ్ ఏమైతుంటుంది? జస్ట్ ఒక 10 నిమిషాల్లో బ్యాటరీ నీకు 100% ఛార్జింగ్ అవుతుంది. ఏ బ్యాటరీనైనా 100% ఛార్జింగ్ అసలే పెట్టదు.
కడుపు నిండా అసలే తినద్దు, అవునా కదా? కడుపు నిండా అసలే తినద్దు, 100% ఛార్జింగ్ అసలే పెట్టద్దు. బ్యాటరీ ఎప్పుడైతే 40% బిలో ఛార్జింగ్ అయిపోయింది అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా ఛార్జింగ్ పెట్టాలి మనం. 40% లోపు ఛార్జింగ్ పడిపోయిందంటే ఆటోమేటిక్గా బ్యాటరీ ఎఫిషియన్సీ తగ్గుతుంటుంది. అట్లయితే కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా 5% ఉన్నది కానీ ఇంకా చూస్తుంటారు వాడు షార్ట్స్, ఏలు గురిగా ఉండదు వానిగిరిగా ఉండదు, అది పూర్తిగా వెనక పోయి పెడతారు. పొరాలు చూడండి, చిన్న పొరాలు. అందుకే ఛార్జింగ్లో కూడా కొన్ని టెక్నిక్స్ పాటించాలి, ఛార్జింగ్లో కూడా కొన్ని టెక్నిక్స్ పాటించాలి. ఇది ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశం. అంటే మనం డిస్కస్ చేసినంత ఈజీగా ఉండదు సిలబస్, ఇది చాలా లెంతీగా ఉంటుంది, డీటెయిల్గా ఉంటుంది. కొన్నిసార్లు ప్రైమరీ సెల్స్లో యానోడ్ని మైనస్ అంటాం, క్యాథోడ్ని ప్లస్ అంటాం. అదే రీఛార్జబుల్ బ్యాటరీస్ విషయానికి వచ్చినప్పుడు యానోడ్ ప్లస్ అవుతుంది, క్యాథోడ్ మైనస్ అవుతుంది. ఈ కంపారిటివ్ స్టడీ మిస్ చేసుకుంటారు, ఈ కంపారిటివ్ స్టడీని మిస్ చేసుకుంటారు చాలామంది. అక్కడ లోపాలు ఎక్కువగా చవి చూడడానికి అవకాశం ఉంది. ఏం లేదు, వాడు ఎగ్జామ్ పోగానే పాజిటివ్ ప్లేట్ల సంఖ్య ఎంత, ఇక మనోడు ఇట్లా ఆలోచిస్తాడు, పాజిటివ్ ప్లేట్ అంటే మా సార్ ఇక్కడ క్యాథోడ్ చెప్పిండు అంటే ఇక్కడ కూడా క్యాథోడే కదా అని ఇట్లా ఆలోచించే అవకాశం ఉంటుంది. పాజిటివ్ ప్లేట్ అంటాడు, నెగిటివ్ ప్లేట్స్ అంటాడు, యానోడ్ అంటాడు, క్యాథోడ్ అంటాడు, ధన పలకలు, రుణ పలకలు, ధన పలకలు అంటాడు, రుణ పలకలు. మన చిన్నప్పుడు రాసుకున్న పలకలు కాదు, ప్లేట్స్ అంటాం. ప్లేట్ అంటే ఏంటిది? పలక. అట్లని తినేదాన్ని మీరు పలకనేరు, ఇదేంది పలకదే అన్నాం అనుకో, ఇట్లా ముఖం చూస్తాను నీ ముఖం. కొన్ని కొన్ని భాషలు తెలుగులో ప్లేట్ అంటే మనకి ఇప్పుడు ఏంటిది ప్లేట్ అంటాం. ప్లేట్ అంటే ఏంటిది? తలము. సైంటిఫిక్గా ఏంటిది? తలం. కానీ ఇక్కడ వాడు ప్లేట్ అంటే ఏంటిది? పాజిటివ్ ప్లేట్స్, నెగిటివ్ ప్లేట్ అంటాడు. కానీ ఇక్కడ ఏంటిది అనేటప్పుడు పలక అంటాడు, ధన పలక, రుణ పలక అంటాడు. ఓర్ని ధన పలక ఎక్కడిది, రుణ పలక ఎక్కడిది అనుకోద్దు. ప్లేట్ అన్నా, పలకన్నా, తలము అన్నా, ఎలక్ట్రోడ్ అన్నా ఒక్కటే. ఏం కావాలి? ఎలక్ట్రోడ్ అన్నా ఒక్కటే. ఇవి చాలా ఇంపార్టెంట్ అంశాలు. ఈరోజు మనం టాపిక్ స్టార్ట్ చేద్దాం. మీకు స్కోరింగ్ ఎక్కడెక్కడ ప్రీవియస్ బిట్లు పడ్డాయో నేను స్టార్ మార్క్ పెడతాను. ఇక విషయానికి వస్తే ఇది ఫ్యారడే. ఫ్యారడే దీని మీద గతంలో మీరు కూడా ఆపోజిట్ పెన్తో రాసుకోవాలి. M is equal Z into I into T అనే దాని మీద అడిగాడు అని చెప్పాను. నేను కరెంట్ దగ్గర కూడా చెప్పాను. ఏమని చెప్పాను? I 1 ampere, T 1 second అయితే M is equal Z అనే దాని మీద అడిగాడు క్వశ్చన్.
ఇంకొక ఎగ్జామ్లో, ఏపీలో ఎగ్జామ్లో ఇంకో దాంట్లో ఏమడిగిందంటే ఇందులో ఒక పదం వస్తుంది, దాన్ని ఈసీఈ అంటారు. ఈసీఈ అంటే ఏందన్నట్టు? ఎలక్ట్రికల్ కంప్యూటర్స్ ఎలక్ట్రానిక్స్ కాదు, ఇదేదో బీటెక్ కోర్సు కాదు, అర్థమైందా? ఈసీఈ అంటే ఏంటిది? ఎలక్ట్రోకెమికల్ ఈక్వివాలెంట్ అంటారు. ఎలక్ట్రోకెమికల్ ఈక్వివాలెంట్ దాని గురించి 2 సార్లు ఎగ్జామ్లు అడిగాడు. ఇది మనకు కూడా పడింది, ఇది మనకు కూడా పడింది. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న ఎందులో పడిందంటే వోల్టాయిక్ సెల్ మీద పడింది. వోల్టాయిక్ సెల్ మీద పడింది. ఏంటా వోల్టాయిక్ సెల్ మీద పడిందంటే వోల్టాయిక్ ఘటంలో పోలరైజేషన్ని ఏంటండి, పోలరైజేషన్ తగ్గించడానికి ఏం చేయాలి అని అడిగాడు. సూసుడు కాదు, తగ్గించడానికి చేసే చర్యల మీద పడుతుంది. మాంగనీస్ ఆక్సైడ్ అంటాం, మీకు ఆల్రెడీ చెప్పాను. MnO2 అని రాశారు, గుర్తుందా? ఎక్కడ రాశారు ఇది? ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీలో మాంగనీస్ అనే ఎలిమెంట్ వచ్చినప్పుడు రాయించిన అట్లా. దీంతో పాటుగా దీని మీద క్వశ్చన్ అడిగాడు. మన తెలంగాణలో 2 సార్లు బిట్టుపడింది. డ్రై సెల్, ఏ సెల్ ఇది? Dry cell. Dry cell యొక్క అంతర్గత నిరోధం ఎంత? 0.3 నుంచి 0.5 ఓమ్స్ మధ్యలో ఉంటుంది డ్రై సెల్ యొక్క అంతర్గత నిరోధం, అంతేనా? రైట్. దీంతో పాటుగా డ్రై సెల్ మీద ఇంకొక ప్రశ్న ఏం పడిందంటే చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మల్లో ఏ కటాలను వాడుతారు అని అడిగాడు. వారిని ఇదే కదా బస్సు, రిమోట్లలో వాడేది అదేనే, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల్లో అదేనే, గోడ గడియారాల్లో అదేనే, డ్రై సెల్ని ఉపయోగిస్తారు. ఈ విధంగా దీంట్లో ప్రశ్న పడింది. నెక్స్ట్ ఇక బైక్రోమేట్ మీద పడలేదు. ఇక లెడ్ యాసిడ్ సెల్ మీద ఇక ఎన్ని బిట్లు పడ్డాయో నేనైతే చెప్పలేను. ఇది ఎగ్జామ్లో దీని మీద బిట్టు పడకుండా ఉండదు. ధన పలకలు, రుణ పలకలు, ధన ఆవేశము, రుణ ఆవేశము, ఎలక్ట్రోలైటు, దాని మీద క్వశ్చన్స్ పడుతూ ఉంటాయి. నెక్స్ట్ ఆల్కలిన్ సెల్స్ మీద మనకి ప్రశ్నలు ఇంతవరకు పడలేదు, కానీ డిప్లొమా లెవెల్లో పడ్డాయి. పడలేదని వదిలేయలేం కదా, చదువుకోవాల్సిందే. ఇది fuel cell, lithium ion cells మీద పెద్దగా క్వశ్చన్స్ పడలేదు, కానీ పడే అవకాశాలు ఉంటాయి. హైడ్రోమీటర్ టెస్ట్ అంటాం. ఒక బ్యాటరీ యొక్క నాణ్యతను కనుక్కోవడానికి ఉపయోగించే టెస్ట్ని ఏమంటాం? హైడ్రోమీటర్ టెస్ట్ అంటాం. దాని మీద ప్రశ్నలు పడింది. నెక్స్ట్ దీంతో పాటుగా ఇగో ఈ సిరీస్లో ఈ ప్యారలల్లో అయితేనే ఇది అడుగుతాడు, లేకపోతే ఇది అడుగుతాడు. ఇది అడిగినప్పుడు ఇది అడగాడు, ఇది అడిగినప్పుడు ఇది అడగాడు. ఒక లెక్క ఒక థియరీ, ఒక లెక్క ఒక థియరీ ఇందులో నుంచి అడుగుతూ ఉంటాడు, సిరీస్ బ్యాటరీస్, ప్యారలల్ బ్యాటరీస్ నుంచి. నెక్స్ట్ ఈ ఛార్జింగ్ టెక్నిక్స్ నుంచి ఏదో ఒకటైతే ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు. అయితే సీసీనా అయితే సివినా, ఎందులో ఎక్కువ గ్యాస్పింగ్ ఎక్కువగా విడుదల అవడానికి అవకాశం ఉంది, ఏ మెథడ్ మంచిది, ఒక బ్యాటరీ డెడ్ అయినప్పుడు దాన్ని తిరిగి స్థితికి తీసుకురావడానికి వాడే ఛార్జింగ్ మెథడ్ని ఏమంటాం? ట్రికల్ ఛార్జింగ్. ఈ విధంగా క్వశ్చన్స్ పడుతూ ఉంటాయి. ఇక ఫైనల్గా మనం ఇంకా అన్నింటికన్నా మనం లాస్ట్కి కన్క్లూజన్లో ఎక్కువగా మనం రాయాల్సింది ఏంటంటే ఈఎంఎఫ్ వాల్యూస్. ఈఎంఎఫ్ వాల్యూస్ అనేవి ముఖ్యమైనవి. ఇది కూడా మనకి లాస్ట్కి రాసుకుంటాం, అంటే వీటిలో చదువుకుంటాం, మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఇవి రాసుకుంటాం. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన అంశం. This is the syllabus of batteries. ఏంటిది? బ్యాటరీస్ యొక్క సిలబస్. అంటే మీకు ఏం అడుగుతున్నాడో తెలియకపోతే మీరు ఏం చేయలేరు. సరేనా?